హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఫిష్ని 2-3 సార్లు ఉప్పు వేసి కడుక్కోవాలి మంచిగా. ఇలా నీట్గా వాష్ చేసుకున్న ఫిష్ని కొద్దిగంత కారం, ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇందులోనే కొద్దిగంత పసుపు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగంత గరం మసాలా, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, ఆనియన్ పేస్ట్, ఇలా అన్నీ వేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. మసాలాలు అన్నీ ఫిష్కి అన్ని ఫిషెస్కి పట్టేలాగా కలుపుకోండి. నీట్గా మంచిగా ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా అన్నిటికీ మసాలాలు అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అన్నిటినీ బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న దాన్ని ఒక గంట సేపు పక్కన పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ క్లిప్ మిస్ అయిందండి. ఇలా నీట్గా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ప్యాన్ మీద కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక కొద్దిగంత కొత్తిమీర చల్లుకోవాలి లాస్ట్లో. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి టర్న్ చేసుకోండి, రెండు వైపులా వేసుకోండి. ఇలా నీట్గా ఎలా ఫ్రై అయ్యాయో చూసారు కదా, అలా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ఫ్రై అయిన వాటికి ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.